ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. శాఖాగ్రలక్ష్య సద్విగ్రహ శం విధేహి భో శోకసాగరాదుద్ధరమాం శుద్ధభావం సందర్శయ భో. శాఖాగ్రముపై ఉన్న స్వామి అనగా వేద శాఖలైన ఉపనిషత్తులపై ఉన్న ఓ పరమాత్మ, శం విధేహి భో. ఇక్కడ చెట్టు కొమ్మపై ఉన్నవాడు అని బాహ్యార్థము, వేదాంతమునందు ప్రతిపాదింపబడువాడు అని అంతరార్థము. శం విధేహి భో, విధేహి అంటే ఉంచు, అనుగ్రహించు అని అర్థం. ఏమిటి మాకు ప్రసాదించాలంటే శం, శం అనగా శం సుఖం శాంతిం అని అర్థం. అందుకే శంకర శంభు అనే మాటలో అక్కడ ఏ శం అనే అర్థమో అదే ఇక్కడ. శం అంటే శాంతి, శుభము, సుఖము అని. ఇంద్రియాతీతమై తాపత్రయాల్ని అణచినటువంటి ఏ పరమమైన కైవల్య స్థానము జ్ఞానము ఉన్నదో దాన్ని శం అంటారు. అలాంటి శాంతిని మాకు ప్రసాదించవయ్యా. శోకసాగరము నుంచి ఉద్ధరించి శుద్ధభావం సందర్శయ, శుద్ధభావాన్ని చూపించు. శుద్ధభావము అంటే మాయతో కలిసిపోతే అది శుద్ధము కానిది, మాయకు అతీతమైనది శుద్ధమైనది. కనుక శుద్ధభావం అంటే మాయాతీతమైన పరబ్రహ్మభావము అని అర్థం. ఆ శుద్ధభావముని సందర్శింపజేయు అని వ్యక్తీకరణ ఇందులో కనబడుతుంది. అవి పరిపూర్ణము అని అర్థం. నువ్వు సూచించినటువంటి తత్వములు మాకు అర్థమయ్యే. విమలాభ, ఇక్కడ విమలాభ అంటే నిర్మలమైన ప్రకాశము కలవాడా, అంటే నువ్వు నీ మాటల్లో నిర్మలమైన జ్ఞానాన్ని ఎంతవరకు సూచించేవు. ప్రకాశం అనగా జ్ఞానం, దాన్ని సూచించినటువంటి నిర్మల ప్రకాశం అనేది అవి చాలు అంటే మాకు స్పష్టమయ్యే, అర్థమయ్యే నువ్వు చెప్పిన మాటలు అని. నలిన నాభ అనగా హే పద్మనాభ అంటే నువ్వు కేవలం గోపాలకృష్ణుడు మాత్రమే కాదు, పద్మనాభుడవైన నారాయణుడవు అని సంబోధనలో చూపిస్తున్నారు. సుందరహాస విలాస, ఇక్కడ ఈ కీర్తనలో మనం చూస్తే నందయశోదానందన సుందరహాస విలాస అంటే కనబడే రూపం, లోపల దాగిన రూపం నలిననాభ విమలాభ. నలిననాభ అంటే పద్మనాభుడే నారాయణుడు, విమలాభ అంటే నిర్మలమైన సత్య జ్యోతి స్వరూపుడు. హే గోపబాలక అని వీరు శరణాగతితో స్వామిని కీర్తించారు. ఇది నవ్య గోపీ గీతమిదం, ఇది ఒక నూతనమైన గోపికా గీతము, ఇది నారాయణ తీర్థుడు రచించాడు అని పూర్తి చేశారు. ఇప్పుడు కృష్ణ గోపీ సంవాదము అని మొదలవుతున్నది. ఈ సంవాదం చాలా ఉత్కృష్టమైనటువంటి భావజాలంతో కూడినది. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఒక వాక్యం కృష్ణుడు అంటే రెండో వాక్యం గోపికలు అంటారు, దానికి మళ్ళీ సమాధానంగా కృష్ణుడు. ఒకే కీర్తనలో ఇరువురి మాటలు ఉంటాయి. ణం మమ నహితే దాతుం భావయ గోపవధూజన బృంద, ఇది కృష్ణుడు మొట్టమొదటిగా పలికినటువంటి మాట. ఆవరణం మమ నహితే దాతుం భావయ గోపవధూజన బృంద.
హే గోపవధూజన సమూహమా అంటే మొత్తం అందరినీ కలిపి ఒకటిగా చేసి అంటున్నాడు. వాళ్ళందరి పేరు కలిపితే గోపికలే. అంటే ప్రత్యేకమైన నామరూపాల్లో వాళ్ళందరూ ఒకే స్థితిలో ఉన్నటువంటి వారు, వాళ్ళు కృష్ణునికి చెందినవారు అంతే. గోపికలు అంటే కృష్ణుని వారు అది. ఇంకా నీ పేరేమిటి, నీ రూపమేమిటి, ఇలా నామరూపాలు ఉనికి లేవు, జీవభావం లేదు. వారందరూ భగవంతునికి సంబంధీకులు, అదొక్కటే మాట ఇక్కడ. అందుకే గోపవధూజన బృందా ఆవరణం మమ నహితే దాతు. మీరు ఆవరణలు ఇమ్మని అడుగుతున్నారు, అనగా వస్త్రాలు ఇమ్మని అడుగుతున్నారు. నా దగ్గర మీకు ఇవ్వడానికి ఆవరణం లేదు అన్నాడు ఇక్కడ. ఆవరణం లేదుట. పైగా నేను అన్న మాటని భావించండి, భావయ గోపవధూజన బృంద, విచారించండి అని. దేవా యదావరణం మమ నీతం దేహి విభో భవతా తదనంత. స్వామి ఈ మాట అనడం ఏమైనా బాగుందా? మమ యదావరణం, నా యొక్క ఏ ఆవరణమైతే ఉన్నదో దాన్ని నువ్వు తీసుకుపోయావు, దాన్ని ఇమ్మని నేను అడుగుతున్నాను. అంటే స్వామి అన్న మాట ఏమిటి? మీకివ్వడానికి నాకు ఆవరణ లేదు అన్నాడు. అంటే స్వామి ఎవడు? మాయకు అతీతమైన వాడు. మాయ అనేది ఆవరణ. స్వామి దగ్గర మాయ లేదు, ఆయన మాయాతీతుడు. కనుక నాకు ఆవరణ లేదు అనగా ఆత్మతత్వమైన నన్ను కప్పేది లేదు. పరమాత్మను కప్పలేరెవరు, ఇది ఆ విషయం అది. అందుకు నన్ను కప్పేది లేదు, నాకు అజ్ఞానము లేదు, నాకు మాయ లేదు, నన్ను సృష్టిలో కప్పగలిగేది లేదు. అందుకు నాకు మాయ లేదు, నన్ను కప్పేది లేదు, నేను కప్పడానికి ఏమిస్తాను మీకు అన్నాడు స్వామి. అప్పుడు నువ్వు ఏ ఆవరణ అయితే తీసేసేవో దాని విషయం మాట్లాడుతున్నావు. మాకు సంబంధించిన ఆవరణ నువ్వు తీసుకున్నావు, అది ఇమ్మని అడుగుతున్నా. నీ ఆవరణ కాదు, నిన్ను కప్పేదేమీ లేదు మాకు తెలుసు. కానీ నువ్వు తీసివేసినటువంటి ఆవరణని ఇమ్మని అడుగుతున్నావు. ఎందుకంటే మళ్ళీ బహిర్జగత్తులోకి రావాలి కనుక అడుగుతున్నాం. మీరు బహిర్జగత్తులోకి రావాలి నిజమే, మోక్షం పొందే వరకు కూడా బహిర్జగత్తులో ఉండాలి, అది ప్రారబ్ధం బట్టి ఉంటుంది. అయితే ఈ బహిర్జగత్తులో మీరున్నప్పుడు ఇచ్చే ఆవరణ మిమ్మల్ని బంధించేది కాకుండా ఉండాలి. అందుకు నేను ఇచ్చేది మీరు బహిర్జగత్తులో తిరుగుతున్నప్పటికీ దానికి అంటకుండా ఉండే విధమైన ఒక రక్షణని ఇస్తాను అనే భావం చెప్పేయడం ఈ సంవాదంలో ఉన్న అంతరార్థం. అందుకే ఈ సంవాదానికి, ఈ గీతానికి ఒక పేరు పెట్టారు నారాయణ తీర్థులు. అది చివరి చరణంలో 14వ చరణంలో కనబడుతుంది, శ్రీహరి గోపీ జన సంవాదం. ఇది శ్రీహరి గోపీజన సంవాదం. ఇది మొత్తం 14 చరణాల కీర్తన. మొత్తం కూడా వేదాంత చర్చ కనబడుతున్నది. పరమాత్మతత్వానికి ఆవరణ లేదు, జీవుడికి ఆవరణ ఉన్నది. అసలు ఆవరణ ఉంటేనే జీవుడు, ఆవరణ తీసిస్తే జీవుడు కూడా ఈశ్వరుడే. కనుక వారిద్దరికీ భేదం అది. ఇది ఎలాంటిది అంటే, ఒక నదిలో కుండ పెట్టేస్తే, అంటే పూర్తిగా ముంచివేసి అలాగే ఉంచి, ఈ కుండలో నీరుందండి బయట నీరుందండి అన్నట్టు ఆవిడ. కానీ ఉన్నది ఒకటే నీరు. నువ్వు కుండను ముంచడం వల్ల ఆ పరిధిలో చూసి మాట్లాడుతున్నావు ఇక్కడ. కనుక యోగి ఎలా ఉంటాడు అంటే ఆ నీటిలో ముంచేసిన కుండలా ఉంటాడట. అంటే కుండ అనే ఆవరణ ఉంది వాడికి.
కుండ అనే ఆవరణ ఉన్నప్పటికీ కూడా ఆ నదిలో ఉన్నప్పుడు అంతా కలిపి ఏకంగానే ఉన్నది. కనుక పరబ్రహ్మ అనే నదిలో శరీరం అనే కుండతో ఉన్నప్పుడు ఇందులో ఆ చుట్టూ ఉన్నది ఒకే చైతన్యమైన పరబ్రహ్మ అని ఎరుక కలగాలి. కనుక ఆవరణ అన్నప్పుడు దేహాదులన్నీ ఆవరణే, దేహానికి వస్త్రం కాదు, దేహమే వస్త్రము. అది ఇందులో ఉన్నటువంటి గొప్ప భావం. అది సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.